హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. హెడ్ బాత్ చేశాను పూజ చేసుకోవడం కోసం. కొత్త డ్రెస్ వేసుకుంటాను చూపించు. సో మా వాడి కొత్త డ్రెస్ అండి ఇది. వేసాక నేను మీకు ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఇదైతే వేసుకుంటున్నాడు ఈరోజు పూజ కోసం. వాడు ఎప్పుడెప్పుడు వినాయకుడిని పెడతామా అని చాలా యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నాడు అనమాట. హలో ఫ్రెండ్స్, ఇదే నా కొత్త డ్రెస్ అని చెప్పు. నేను ఆల్రెడీ ఫ్రెండ్స్ చూపించేసా. ఇదే నా కొత్త డ్రెస్. నేను బాగున్నానా?
Banana,
బాగుందా నా కొత్త డ్రెస్?
banana,
సరే ఫ్రెండ్స్, మళ్ళీ పూజలో కలుద్దామని చెప్పు. సరిగ్గా చెప్పు, పూజలో కలుద్దాం ఫ్రెండ్స్ అని చెప్పాలి. మీరు కూడా పూజ బాగా చేసుకోండి.
పూజ బాగా చేస్తుంది.
Okay friends,
okay.
ఇక్కడ నేను కుడుములు అయితే చేశానండి. యాక్చువల్గా ఒక్కొక్కళ్ళు ఒక్కో ప్రాసెస్లో ఫాలో అవుతూ ఉంటారు. ఉండ్రాలు కూడా చేశాను అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి నేను అటుకులు సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను. ఎప్పుడులా కాకుండా షేరన్నంతో కాకుండా అటుకులు సగ్గుబియ్యం అయితే చేశాను అనమాట. ఏంటి అంటే యాక్చువల్గా కుడుములు చేసిన చేసినట్టు కాకుండా ఇలా ఆవిరి తీస్తూ ఉంటాం మేము ఎప్పుడు కూడా. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. ఇంకా జీలకర్ర ఇవైతే ఏం వేయమండి, ఓన్లీ పచ్చిశనగపప్పు నానబెట్టేసి దానిలో సాల్ట్ వేసి వాటర్ వేసి ఉడకపెట్టి ఇలా చేస్తామండి. సో ఫైనల్లీ ఈ అన్నమాట కుడుములు. నా చిన్న చేతులతో చిన్నగానే వచ్చినాయి, పెద్దగా అంటే రాలేదన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి. ఇక్కడ పాయసం రెడీ కదా. ఇప్పుడే ఈ చిన్న అయితే నేను ప్లేట్ బౌల్ కూడా రెడీ చేసి పెట్టానండి, ఎందుకంటే కిందకి ప్రసాదం ఇద్దామని. ఇది చూడండి మొత్తం అంతా కూడా ఎలా ఉందో అసలు, ఎక్కడక్కడ అన్ని పెట్టున్నాయి. ఇప్పుడు ఒక్కోటి సర్దుకుని మొత్తం చేసుకుని రావాలి. చూద్దాం ఏ టైం అవుతుందో అవేటప్పటికి. ఇప్పుడు నేను ఇంకా రెడీ అవ్వాలి. ఇప్పుడే ఫైనల్లీ కొంచెం కొంచెం అయితే ఎగిపోయింది. ఇదే నా షేర్ అన్నం రెడీ. ఇక్కడ సో అదనమాట. నేనైతే ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి మా వాడిని చేసేసాక ఇలా ప్రసాదాలు అయితే చాలా తక్కువే చేశానండి. ఎక్కువ క్వాంటిటీలో చేయడానికి రీజన్ ఏంటంటే కింద పిల్లలు దేవుణ్ణి పెట్టారు, సో అక్కడికి ప్రసాదం ఇద్దాము అని చెప్పేసి నేనైతే ఎక్కువ క్వాంటిటీ చేశాను అంతే. డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేసింది, ఎందుకంటే ప్రసాదం పంచి పెట్టుకుంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ అన్న అట్లీస్ట్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇక్కడైతే నేను ఒక simple get ready with me అయితే చేస్తున్నాను.
ఇప్పుడే రెడీ, ఇప్పుడే మొత్తం ప్రసాదాలు చేయడం అయింది. సింపుల్గా ఒక గెట్ రెడీ అయితే చేద్దాము. ఇండోర్లోనే నాకు ఇది ఉంటుందన్న. తల ఎలా పడితే అలా ఉంది, నా మొహం కూడా చూసారా ఎలా ఉందని. ఫైనల్లీ నా శారీ అయితే ఇది. లాస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతానికి కొనుక్కున్నానండి. బట్ బ్లౌజ్ అయితే నాకు స్టిచ్ చేయించుకునే ఇంట్రెస్ట్ లేదు. సో నేను ఈ బ్లౌజ్తో పేరప్ అయితే చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎలా ఉందో. ఇలా ఉంది నా శారీ అయితే. కట్టుకున్నాక మీరే చెప్పాలి ఎలా ఉంది ఏంటి అని. నేను ఎక్కడ కొన్నానబ్బా, చెన్నై షాపింగ్ మాల్లో కొనుక్కున్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేటప్పటికి థౌజండ్ రూపీస్. థౌజండ్ రూపీస్ వర్తా కాదా అన్నది మీరే కూడా మీరే చెప్పాలండి. ఇప్పుడైతే నేను టకటక అయితే రెడీ అవుతాను. బాయ్. సో ఫైనల్లీ ఇదిగోండి శారీ అయితే కట్టేసుకున్నాను నేను. లాంగ్ షర్ట్లో ఎప్పుడైతే కనిపించదు, బట్ తర్వాత అయితే నేను మీకు చూపిస్తే ఎలా ఉంది ఈ బ్లౌజ్ పేరప్ చేస్తే బాగుందా బాగాలేదా అన్నది మీరే చెప్పాలి. ఇంకా యాక్చువల్గా సింగిల్ ఫ్లీట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది యాక్చువల్గా ఈ. బట్ నాకు షాపింగ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు మా మమ్మీ కొని తీసుకొస్తూ ఉంటారు, అవే నేను వేసుకుంటూ ఉంటా. ఎప్పుడైనా నేను షాపింగ్ వెళ్ళాను అంటే ఎక్కువసేపు విసుక్కోకుండా విసిగించకుండా ఉండేలా ఫాస్ట్గా టక్మన్ అయితే తీసేసుకుంటా. ఫైనల్
సో ఫైనల్లీ అదనమాట. నేనైతే ఇక్కడ బ్లౌజ్ ఏం స్టిచ్ చేయించలేదు. నా దగ్గర ఉన్న కొన్ని బ్లౌజులు అయితే నేను సపరేట్గా ఇలా కావాలని స్టిచ్ చేయించుకుంటాను. బోట్ నెక్స్ ఇవన్నీ పెట్టించి, ఎందుకోసం అంటే దేని మీదకైనా వేసుకునేలా ఉండాలి అని చెప్పేసి. ఫైనల్లీ అయితే రెడీ.
ఇంకొంచెం రెడీ అవ్వాలి. ఇప్పుడు చూస్తున్నాను మీరు టక్టకా నేను రెడీ అయిపోతా. సో రెగ్యులర్గా నేను యూజ్ చేసే పాండ్స్ వైట్ బ్యూటీ. నేను రోజు ఈ పాండ్స్ వైట్ బ్యూటీ రాసుకుంటాను. మొన్న పట్టు చీర బాగుందా ఇది బాగుందా అన్నది మీరే చెప్పాలి. దేని అందం దాందే అనుకో, అది బాగుందా ఇది బాగుందా అని నేను అడగట్లా. దానిలో నేను బాగున్నానా దీనిలో నేను బాగున్నానా అని అయితే అడుగుతున్నానండి. అది నేను అడిగేది. రెండింటికి చాలా వేరియేషన్ ఉందమ్మో. పట్టు చీ పట్టు చీర అందం పట్టు చీరదే, బట్ ఆ చీరకి అందంగా ఉన్నాను నేను ఈ చీరలో అందంగా ఉన్నాను అన్నది చెప్పాలి. ఇది రాస్తే సగం నా ముఖం బ్రైట్ వచ్చేసినట్టే అనిపిస్తుంది నాకు. ఆల్మోస్ట్ నేను ఇది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్టార్ట్ చేసా. అప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు దీని cost sixty four rupees, same size same bottle. But ఇప్పుడు దాని కాస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయింది. టూ థౌజండ్ ఎయిటీన్ అంతే. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ చేసా. అప్పుడు నేను హాస్టల్లో ఉండేదాన్ని. మా చెల్లి యాక్చువల్గా యూస్ చేసింది, అది పడట్లేదు అని నాకు ఇచ్చేసింది. నేనేం చేసా, బాగుంది కానీ యూస్ చేస్తే హాస్టల్లో మా సీనియర్ అక్క వాళ్ళు నన్ను అడిగేవారు, రే ఏం యూస్ చేస్తున్నావు, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నీ స్కిన్ ఇలా బ్రైట్గానే ఉంటుంది, ఆయిల్ ఏం పట్టట్లేదు అని చెప్పేసి. సో అప్పటి నుంచి నేను దీనికైతే ఎడిక్ట్ అయ్యా. నేనే కాదు యాక్చువల్గా వాళ్ళు కూడా ఇది నచ్చి వాళ్ళు కూడా నేను యూస్ చేయడం చూసి, పౌడర్ మీలో ఎంతమంది ఇలా కింద రాలపడమే ఎక్కువ, వాళ్ళు కూడా ఇదే యూజ్ చేస్తూ ఉండేవారండి. అదనమాట ఫైనల్గా. ఇంకా ఇక్కడ స్టిక్కర్ పెట్టేసి టకటక ఫాస్ట్గా రెడీ అవ్వాలబ్బా, టైం అయిపోయింది. చిక్మని వచ్చేస్తారు. ఇవి వరలక్ష్మి వ్రతం పూజలోకి తీసుకున్న బ్యాంగిల్స్. ఎప్పుడు కూడా మ్యాచింగ్ వేసుకుంటే యూనిక్గా కనిపించమండి. అంతా మ్యాచింగ్ ఉంటే పైనుండి కిందకు ఒకలా ఉన్నట్టు ఉంటుంది, ఏం బాగుంటుంది చెప్పండి. నేను ఇప్పుడే కాదు చిన్నప్పటి నుండి అంతే, అంతా మ్యాచింగ్ ఎప్పుడు వేసేదాన్ని కాదు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే అన్నిటి మీద ఉంటుంది లుక్. అన్నీ ఒకటే ఉంటే ఏ చూడాలో అర్థం కాదు, మొత్తం అంతా ఒకటే కలర్ కనిపిస్తుంది కదా, అదనమాట సంగతి. ఇవి పూజలోకి లాస్ట్ టైం తీసుకున్నాను అని చూపించా కదా, మీకు తెలిసిందే. ఏం లేదు, మామూలుగా క్లిప్ పెడతా, మా బాబుకు దూతా, ఒక చోట పెడతా, కోంబట్టుకెళ్ళి మళ్ళీ మా హస్బెండ్ దూకుంటారు, ఇంకో చోట పెడతా. చాలా సింపుల్గా నేను ఇక్కడ తీసేసుకుంటాను, నాకు అవ్వట్లేదు ఎలా కొంచెం ఇదిగా ఉంటుంది, లేదంటే అసలు నా ఫేస్ చూ. ఇప్పుడు అది కూడా టక్ టక్ చేసేద్దాం ఉండండి. జస్ట్ ఇక్కడ నేను క్లిప్ పెట్టేసుకుంటాను. ఈ లోపు అయితే ఇది బ్లాక్ కలర్లో ఉంది. దీని పేరేంటి, మ్యాడ్నెస్. బాగున్నానా? బాగున్నా బాగోపోయినా ఇంకంతే. నిజంగా ఐలైనర్ వేసుకోవడం ఒక ఆర్ట్ అనే చెప్పాలి, అందరికీ రాదు. ఫస్ట్ టైం నేనైతే ప్రాక్టీస్ చేసి వేసుకోవడానికి నాకు చాలా డేస్ పట్టిందండి, బట్ స్లోగా అలా అలవాటు చేసుకున్నా. ఈ రోజు అయితే నేను వేసిన ఫ్యాన్సీ శారీ కాబట్టి ఏదన్నా ఫ్యాన్సీగా పెడదామని ఆలోచించి ఇదైతే పెడుతున్నాను.
ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటే ఏదో ఒకటి చేసేద్దాం అనుకుంటా. ఇది యాక్చువల్గా మా ఫ్రెండ్ది ఒక ఛానల్ ఉంది, ఏదో సాంగ్ గెస్ చేస్తే పంపిస్తాను అని చెప్పేసి గిఫ్ట్ ఆర్డర్ పెట్టారనమాట. అలా వచ్చింది నాకు ఇది. నేను కొనుక్కున్నదైతే కాదు. రోజ్ గోల్డ్ కలర్ అయితే చాలా బాగుంది. తను నేను అని అండి, బాగుంది కదా, నా శారీకి బాగా మ్యాచ్ అయిందా? ఇదన్నమాట ఫైనల్గా ఫైనల్ లుక్. ఇంకొక టోటల్గా రెడీ అయిపోయింది. డిప్పరాలకాయలా ఉంది తడి మీద. యాక్చువల్గా ఇలానే ఉంటుంది కదా, ఇప్పుడు నిలువుగా పెట్టి. సో ఇదిగోండి నా ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట. యాక్చువల్గా ఇది బోట్ నెక్, ఇక్కడ వరకు నేను ట్రాన్స్పరెంట్ పెట్టించా, బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ వరకు అలానే ట్రాన్స్పరెంట్ పెట్టించుకున్నాను. అసలు దీంతో దీన్ని పేరప్ చేస్తే ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీరే చెప్పాలి. లైట్ కదా, లైట్ బాగా పడుతుంది. లాస్ట్ టైం చేసినప్పుడు మరి ఎలా చేశాను నాకు తెలియదు కానీ ఇదిగోండి ఫైనల్గా నా శారీ అయితే ఇది అంతా. కింద చివర మళ్ళీ ఇలా అంచు వస్తుంది. ఇక్కడ ఎలా వచ్చిందో బోర్డర్, ఇక్కడ అలానే అంచు బోర్డర్ అయితే వస్తుంది అనమాట. బాగుందా లేదా? నా డ్రెస్ ఎలా ఉంది, ఎలా సెలెక్ట్ చేసుకున్నాను, ట్వంటీ మినిట్స్లో సెలెక్ట్ చేశాను అంటే బా ట్వంటీ మినిట్స్లో సెలెక్ట్ చేశాను అంటే బాగా సెలెక్ట్ చేశానా లేదా అన్నది మీరే చెప్పాలి. చైన్కి ఇది యాక్చువల్గా మీషోలో ఆర్డర్ పెట్టిందండి తనైతే. డైరెక్ట్గా అయితే మా హోమ్కి వచ్చేసింది. నాకు చోలీలు కూడా ఉన్నాయి, బట్ ఇంకంత టైం లేదు, అంత ఇది కూడా లేదు, ఇలా చాలే అని అనిపిస్తుంది నాకు. సో అంతే అయిపోయింది. నేనైతే సింపుల్గా ఇలా రెడీ అవ్వా. సరే అయితే మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం.
ఇదిగోండి ఇక్కడ చూసారా, నేను బౌలు ప్లేటు ఆల్రెడీ రెడీ చేశాను చెప్పాను కదా, ప్రసాద ప్రసాదాలు తీయడం కోసం రెడీ అయ్యే వెంటనే అయితే కిచెన్లో సో కిచెన్లోకి వచ్చాను కదా, కిచెన్లో నేను చేసిన చెప్పాను కదా అటుకులు పాయసం ఇది అయితే వేసానండి కంప్లీట్గా ఒక బౌల్ నిండా. ఇంకా ఇదేంటి కౌంట్ అయితే పెట్టాలి కదా మనం, దగ్గర దగ్గర పెట్టినప్పుడు పదకొండు కుడుములు అయితే ఇచ్చాను అనమాట. ఇక్కడైతే బాగా వేడిగా ఉన్నాయి, కాలుతున్నాయి, అసలు నాకే తీయడానికి అవ్వలేదు. సో నా మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, ఎప్పుడు పండగ అంటే మనం ఏదో స్వీట్ హార్ట్ చేసేసుకుని తినేసామా అన్నట్టు కాదు, మన పక్కన వాళ్ళకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చామా లేదా అప్పుడే నాకు ప్రసాదం తిన్నట్టు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది. ఇక్కడైతే నేను కొన్ని షార్ట్స్ కోసం అయితే వీడియో ట్రయల్స్ చేశానండి. ఆల్రెడీ ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. అబ్బాయి ఎంత కష్టపడి తీశాను. ఒక షార్ట్ తీయడం కోసం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే ట్రయల్స్ అయితే వేశాను. ఇదైతే పూజ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇది అని నేను చెప్తున్నాను. సో బ్యాక్ సైడ్ అయితే నా బ్లౌజ్ ఇలా ఉంటుందండి. నేను ఎప్పుడైనా కూడా నేను ఎప్పుడైనా అన్నిటికీ కలిపి మ్యాచ్ అయ్యేలా కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకుంటా. ఈసారి ఎప్పుడన్నా కూడా నేను మీకు అవన్నీ షేర్ చేస్తాను. ఇదైతే నేను నా కోసం నేను సెల్ఫ్గా తీసుకున్న ఫొటోస్ అండ్ వీడియోస్ క్యాప్చర్ చేసుకోవడం కోసం.
ఇలా సెల్ఫ్లో మీద అయితే సెల్ఫ్గా కొన్ని వీడియో అయితే క్యాప్చర్ చేశాను నేను, పిక్చర్స్ ఇవన్నీ క్యాప్చర్ చేసుకున్నాను. అవి ఫైనల్గా సాంగ్ పెట్టి ఎడిట్ చేసి అది అప్లోడ్ చేసేటప్పటికి ఎంత టైం పడుతుందో ఏంటో, అవి కూడా అయితే soon as soon as possible నేనైతే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. బట్ ఇలా ఏమన్నా సాంగ్ చేసినా డ్యాన్స్ చేసినా వేరు, కానీ ఇలా సెల్ఫ్గా తీసుకుని ఫొటోస్ వీడియోస్ ఇలా ఎడిట్ చేసిన వాటికి ఏం సాంగ్ పెట్టాలా అన్నది అన్నదే పెద్ద కన్ఫ్యూజ్ అవుతాయి ఇక్కడ ఎప్పుడు కూడా. నేను లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం కూడా సేమ్ స్టిల్స్ ఇచ్చి ఉంటాను, మేబీ అబ్జర్వ్ చేసి ఉంటే ఎవరైనా, ఇంతకు మించి నాకేం రావు కూడా, అబ్జర్వ్ చేసి ఉంటే సేమ్ యాజ్ టీజ్ జరిగి ఉంటుంది. అలా అయితే జరిగిందండి మొత్తానికి. ఫైనల్గా అవి కూడా ఎడిట్ చేసి అయితే నేను పెడతా.
యా బాబు పెట్టయితే బాబు.
అలా ఏవో కొన్ని అయితే దిగానండి నేను మొత్తానికి. అవి ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే కొన్ని నార్మల్గా ఇంకా దిగింది దిగినట్టు పెట్టాను. దానిలో అయితే కొంచెం ఎడిట్ చేసి ఏమన్నా పెట్టాలి అని అనుకుంటున్నాను. మరి ఫైనల్గా ఏం జరుగుద్ది ఏమో అన్నది నేను కూడా వెయిట్ చేస్తున్నాను, చూడాలి. అంతే వీడియో అయితే మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంతవరకు పేషెన్సీగా వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much.
ఇప్పుడైతే నేను మా ఇంట్లో వినాయక చతుర్థి అయితే ఎలా చేసుకున్నామని మీ అందరికీ చూపిస్తాను, చూడండి. చూసి ఎలా ఉందన్నది కూడా నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో అయితే. అందరూ కూడా బాగా చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. సో నేనైతే చాలా సింపుల్గానే చేసుకున్నానండి, అంత హడావిడిగా ఏం చేసుకోలేదన్నమాట. సో అదండి ఫైనల్గా నేనైతే ఇక్కడ ఇలా కూర్చుని పూజ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా పూజ చేసినప్పుడు అవలా వరలక్ష్మి వ్రతానికి ఎంత ఎంత ఇది చేశాడో మా బాబు, అల్లరి చేయకుండా ఎంత అయితే సపోర్ట్ చేశాడో ఇప్పుడు అంత డబల్ అల్లరి చేశాడని నేను చెప్పను, కానీ అసలు చేసుకోవడానికి ఇదే చేయలేదు, అలా చేశాడనమాట. అంటే చేసుకోవడానికి యాక్చువల్గా వాడికి పూజ అంటే చాలా ఇష్టం. బట్ ఏమైంది అంటే కింద వినాయకుడిని పెట్టారు, కింద వినాయకుడికి చెయ్యాలా పైన వినాయకుడికి చెయ్యాలా. సో అదనమాట ఫైనల్గా కింద వినాయకుడికి చేసుకోవాలా పైన వినాయకుడికి చేయాలా ఎక్కడ చేయాలా అని అయితే మా వాడికి అర్థం కాక మొత్తం కన్ఫ్యూజ్ చేశాడండి. ఇది మొత్తం నా ఫుల్ శారీ అవుట్ఫిట్ అయితే ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా ఇందాక మీకు నించుని చూపించినప్పుడు అంత అలా కనిపించలా, బట్ ఇప్పుడు ఇక్కడ కూర్చుని చూపిస్తున్నా కదా. మొన్న యాక్చువల్గా తీసుకోవడానికి బాగుంది, ఈసారి తీసుకోవడానికి <laughs> కుదరలేదు అసలు. అంటే మొన్న అంటే మొన్న వరలక్ష్మి వ్రతానికి తీసుకోవడానికి బాగుంది అని ఇదే నేను ట్వంటీ మినిట్స్లో సెలెక్ట్ చేసి షాపింగ్ చేసి చేసుకున్న శారీ, పూజలో కూర్చుని పూజ చేసుకున్న శారీ కూడా ఇదే అండి. అంటే ఎన్నిసార్లు శారీ శారీ అని కాదు,
నేను బాగా నచ్చి నాకు మా హస్బెండ్కి టక్మని నచ్చింది. ఇద్దరిలో ఒకరికి నచ్చితే ఫస్ట్ ఒకరికి నచ్చదు, నాకు నచ్చితే మా వారికి నచ్చదు, మా వారికి నచ్చితే నాకు నచ్చదు. అలా కాకుండా ఫస్ట్ టైం మా ఇద్దరికి ఫాస్ట్గా నచ్చి వెంటనే సెలెక్ట్ చేసి తీసుకొచ్చాము అని నా ఉద్దేశం. అంతకు మించి ఏం కాదు. ఇంకా ఇంట్లో వాళ్ళు అంటారా పెద్దవాళ్ళ సెలెక్షన్, పెద్దవాళ్ళు వాళ్ళది వేరేలా ఉంటుంది. బట్ ఇదైతే నా సెలెక్షన్ అనమాట. ఫైనలీ ఎలా ఉన్నాను ఏంటి, పూజ దగ్గర అది కూర్చుని ఇలా చేసుకున్నాను. అంటే అప్పుడు నేను తీసుకోలేదు కాబట్టి జస్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. ఎలా ఉన్నాను ఏంటి అన్నదైతే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాలి. అమ్మ కొంతమంది దిష్టి పెడుతూ ఉంటారు, సో నేను ఇప్పుడే దిష్టి తీసుకున్నాను. అంతే వీడియో అయితే. ఇంకా కుదిరితే ఏమైనా తీస్తే కనుక నేను అప్లోడ్ చేస్తాను, లేదు అంటే ఇంతే ఇంతవరకండి. ఇంకా మా బావని తీసుకొచ్చి చూపిద్దామంటే అసలు ఈరోజు అవ్వనే అవలా. ఇంతకీ ఇది ఎలా ఉంది ఫ్యాన్సీ డ్రెస్ మీద కాబట్టి ఫ్యాన్సీది బాగా సెట్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మా వాడికి అయితే బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ పెట్టేసా, నేను కూడా కొంచెం తిన్నా, అందుకు కాబట్టి ఇంత ఎనర్జెటిక్గా మాట్లాడగలుగుతున్నా. లేదు అంటే అస్సలు లేదు. నేను ఇదే కలర్లో సేమ్ గ్రీన్ కలర్ కూడా స్టిచ్ చేయించా, బట్ గ్రీన్ కలర్ అయితే గ్రీన్ కలర్ సేమ్ అయిపోయి అంత ఇదిగా కనిపించిందని నేను గ్రీన్ ఏమీ ప్రిఫర్ చేయలేదు దీని మీదకి. ఫైనల్లీ అదనమాట. ఇంకా మీకు ఫైనల్గా అంటే మళ్ళీ సపరేట్గా ఎప్పుడైనా కూడా, ఇది ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను పోస్ట్ చేసినప్పుడు చూపించాను, నేను ఎప్పుడు ఇలానే కుట్టించుకుంటాను, యాస్టీస్ అలా కుట్టించింది ఈ బ్లౌజ్ కూడా. అంటే సపరేట్గా ఏం లేదు, జస్ట్ ఇక్కడ ట్రాన్స్పరెంట్, బ్యాక్ సైడ్ ట్రాన్స్పరెంట్, మిగతాదంతా నెట్ పెట్టి కుట్టారు అంతే. బోట్ నెక్లో ట్రాన్స్పరెంట్స్. నాకు ఇదైతే బాగా నచ్చింది ఈ శారీ మీదకి. ఫైనల్లీ అంతే అండి వీడియో అయితే. Thank you for watching. Bye bye.
So సింపుల్గా డెకరేషన్ అయితే ఇలా చేస్తా. దేవుణ్ణి తీసేసిన తర్వాత అండి ఇదంతా కూడాను నార్మల్గా ఒక చిన్న చార్ట్ పెట్టేసి దానికైతే మామిడాకుల తోరణం అయితే ఇలా స్టిక్ చేసాము. ఇంకా అంబ్రెల్లా అయితే మా వాడు అడిగాడు, పూజ సామాన్లు కొనుక్కుందాం నాన్న అంటే, అప్పుడు వాడు చెప్పింది ఒకటే మాట, గొడుగు కొను గొడుగు అని అడిగాడు. వాడు అడిగిందల్లా ఒక్కటే ఇదే. ముందు కొనుక్కున్న గణపతి అయితే ఇది, నిమ ఇంకా పూజలోకి పెట్టుకున్న గణపతి అయితే ఇదండి, మట్టి వినాయకుడు. అంతే వీడియో అయితే.